ప్రియులారా వందనాలు, దేవునికి స్తోత్రం. బాగున్నారా? రండి, శీలాను గురించి మన మనం చదువుదాం. అపోస్తల కార్యముల గ్రంథం పదహైదవ అధ్యాయం ముప్పై రెండవ వచనం చదువుతారా? తీసి మీ ఎదుట ఉంచుకోనండి. అందులో నుండి మూడు విషయాలను మనం జ్ఞాపకం చేద్దాం. నంబర్ వన్, శీల ప్రవక్త అయి ఉన్నాడు అన్న సంగతి మనం చదువుతూ ఉన్నాం. ప్రవక్త అనగా నేడు ప్రవక్తలు అని చాలామంది ఉన్నారు, ఆ సంగతి వేరు. దాని విషయమైనటువంటి సంగతులు మీకు ఏదైనా తెలుసుకోవాలని ఉంటే సంప్రదించవచ్చు, ఇబ్బంది ఏం లేదు. రండి, శీల ప్రవక్త అయి ఉన్నాడు అనగా దైవ సంబంధమైనటువంటి లేఖనములను విశ్వాసులకు వివరించి చెప్పేటువంటి వాడు శీల. ఇది మొదటి సంగతి. ప్రవక్త అయి ఉన్నాడు అంటే లేఖనముల యందలి మంచి పరిశోధన కలిగినటువంటి వాడు, లేఖనములను బాగా చదివినటువంటి వాడు, ఎరిగినవాడు, నేర్చుకున్నవాడు అన్న సంగతి అర్థమవుతుంది. అందుకొరకే నీవు, నీ కుటుంబం, మీ పిల్లలు లేఖనముల యందు మంచి ప్రవీణులు కావాలని మనవి చేస్తూ ఉన్నాను. రెండవ సంగతి, ఈ ముప్పై రెండవ వచనాన్ని మనం చదివితే శీల చాలా మాటల చేత అనగా పెక్కు మాటల చేత చాలా మాట్లాడితే ఈ మాటల వలన సహోదరులను ఆదరించేటువంటి వాడు అన్న సంగతి అర్థమవుతుంది. పెక్కు మాటల వలన ఆదరించేటువంటి వాడు, ఇబ్బందులు ఉన్నటువంటి వారిని, అక్కడ ఉన్నటువంటి సమస్య, సంఘంలో వచ్చిన సమస్య, కుటుంబంలో ఉండే సమస్య, ఒంటరిగా ఉన్న సమస్య, మానసిక, శారీరక, ఆత్మీయ ఎలాంటి సమస్య అయినా పర్వాలేదు, అంతియోకలో ఉన్నటువంటి సంఘంలో ఉన్నటువంటి సమస్య విషయంలో పెక్కు మాటల చేత సహోదరులను ఆదరించాడు. ప్రభువుకు హత్తుకునేటట్టుగా వారిని ఆదరించాడు. ఆదరణకర్త వైపు తన మాటలను, తన మాటల చేత విశ్వాసులను త్రిప్పాడు అన్న సంగతి అర్థమవుతుంది. మూడో సంగతి జ్ఞాపకం చేసుకుందాం. శీల పెక్కు మాటల చేత సహోదరులను స్థిరపరచెను అనే మాట మనం చదువుతున్నాం. ఎంత మంచి మాట! సహోదరులను మన మాటల చేత స్థిరపరచాల, గలిబిలి చేయకూడదు, కొట్టుకొని పోయేటట్టుగా చేయకూడదు, విశ్వాసంలో స్థిరపడవలసి ఉంది అన్న సంగతిని జ్ఞాపకం చేస్తున్నాను. మూడు మాటలు జ్ఞాపకం పెట్టుకుందామా? మొదటి మాట, శీల ప్రవక్త అయి ఉన్నాడు. రెండవ సంగతి, శీల తన నోటి మాటల చేత సహోదరులను ఆదరించాడు. మూడో మాట, శీల తన నోటి మాటల చేత సహోదరులను స్థిరపరిచాడు అన్న సంగతి అర్థమవుతుంది. కాబట్టి సహోదరులను స్థిరపరుద్దాం, బలపరుద్దాం. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్.